అందరూ నమస్కారం, నేను మీ రమేష్. క్రిస్మస్ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు క్రిస్టియన్ సోదరులకు పాస్టర్లకి శాలరీ నిమిత్తం యాభై కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. అందరూ చప్పట్లు కొట్టారు. క్రిస్టియన్ సోదరులందరూ ఆనందాన్ని పంచుకున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారికి మన సూటి ప్రశ్న ఏంటంటే, అసలు క్రిస్టియానిటీని ప్రోత్సహించే పాస్టర్లకు కానీ లేదా మత ప్రచారం చేసే వ్యక్తులకు కానీ సపోర్ట్ చేయాల్సిన అవసరం మీకైనా నాకైనా ఎందుకుంది? ఎందుకంటే మీరు ఇచ్చే డబ్బులు ట్యాక్స్ డబ్బులు మావే కదా. మేము మరి గతంలో జగనన్న పథకాలన్నీ ట్యాక్స్ డబ్బులతో కట్టినవి కాదని మాకు తెలియదా? అవన్నీ కూడా ట్యాక్స్ డబ్బులు అని మాకు తెలుసు కదా. అప్పుడు ఒకే రూల్, ఇప్పుడు కూడా ఒకటే రూల్. ఎందుకంటే ఈ డబ్బులు మీకు ఎక్కడి నుంచి రాలేదు. ఇప్పుడు మిమ్మల్ని మేము ప్రశ్నిస్తుంది ఏంటంటే, మీరు ఎందుకు యాభై కోట్లు ఇచ్చారు? మీకు వాళ్ళు వచ్చేసారి ఓట్లు వేస్తారనా? ఒక్కడు కూడా మీకు ఓట్లు వేయడు. ఎందుకంటే వాళ్ళందరూ జగనన్న క్రిస్టియన్ అని ఆయనకి మాత్రమే ఓట్లేస్తారు. వాళ్ళ కుటుంబం మొత్తం మత ప్రచారం చేస్తుందని వాళ్ళకి మాత్రమే ఓట్లేస్తారు. మీ దగ్గర డబ్బులు దుబ్బేస్తారు కానీ మీకు ఓట్లు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేసేసి ప్రశ్నే లేదు. ఇది మొదటి విషయం. ఇక రెండోది, భారతదేశం సనాతన హిందూ దేశం. హిందూ అర్చకులకి, హిందువుల గుళ్ళకి మీరేమైనా మంచి పని చేస్తే, అంటే తిరుపతిలో మీరు చాలా మంచి పనులు చేస్తున్నారు, ప్రక్షాళన చేస్తున్నారు, దాన్ని చూసి హర్షించడానికి సనాతన ధర్మం తరతరాలు మనకు చరిత్ర ఉంది. క్రిస్టియన్స్ ఎక్కడి నుంచి వచ్చారు? బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలించడం వల్ల, లేదా ఇప్పుడు నిత్యం మత ప్రచారాలు చేస్తుండడం వల్ల. వాళ్ళకి మనకి ఏం సంబంధం? ఎవరైనా వాళ్ళ ఇంట్రెస్ట్తో ఒక మతం తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు, ఆనందంగా వాళ్ళని కూడా మనం ప్రోత్సహిద్దాం, అది వాళ్ళ ఇష్టం. అంతేగాని బలవంతంగా కన్వర్ట్ చేస్తూ లేదా పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళని మభ్య పెడుతూ చేస్తున్న ఒక వర్గానికి అంతంత డబ్బులు మా ట్యాక్స్ డబ్బులు రిలీజ్ చేసి వాళ్ళకి జీతాలు ఇవ్వాల్సిన అవసరం ఏమైనా ఉందా? అందుకే మేము చెప్పేది మాకు యోగి ఆదిత్యనాథ్ లాంటి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కావాలని. మీరు గొప్ప నాయకులు కావచ్చు, అంతేగాని ఇలాంటి చిల్లర పనులతో ప్రజలకి అప్పీజ్మెంట్, వాళ్ళని ఏదో ఒక రకంగా ఓట్ల కోసం ఏదో చేయాలి అని చేసే పనుల్ని సమర్థించే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు సార్.